Hi, welcome to my channel. ఈరోజు నేను హెల్త్ టిప్ చెప్పబోతున్నానండి. తులసి ప్లస్ వాము వీటి రసం ద్వారా మనకి ఏమి యూజ్ఫుల్ అనేది ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను. చిన్నపిల్లలకి చాలా యూస్ఫుల్ చిట్కా, మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలకి త్వరగా నయమవుతుంది అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అయితే ముందుగా మనము వాము ప్లస్ తులసి ఆకులు తీసుకొని రసంలాగా తీసుకొని పిల్లలకి ఒక టీ స్పూన్ వరకు మనం పట్టించినట్లయితే మీకు తప్పకుండా పిల్లలకి జ్వరము, దగ్గు, జలుబు ఇలాంటివి రాకుండా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, వాము చాలా మంచిదండి. ఈ వీటిని వాము ప్లస్ తులసి కలిపి జ్యూస్ చేసుకొని మనం తాగినట్లయితే మనలో ఉన్న మలినాలన్నీ కూడా పోయి మనం ఎంతో హెల్తీగా ఉంటాము. అలాగే వీటిని కషాయంలాగా కూడా చేసుకొని తాగినట్లయితే చాలా మంచిది. ఈ తులసి ఆకులు అనేది మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి వాము కూడా మన వంటింట్లో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. వాటిని మనం యూజ్ చేస్తూ ఉంటాము రెగ్యులర్గా. వాము ప్రతి పిండి వంటకంలో వేస్తుంటాము. నెక్స్ట్ సపరేట్గా వాము చ ఒంటికి చాలా మంచిది కూడా కాబట్టి అందరూ యూజ్ చేస్తారు. అలాగే తులసి ఆకులు చాలా మంచివి ఒంటికి. దీన్ని మన ఒంట్లో యాంటీబయాటిక్ కూడా యూజ్ పనికొస్తుంది అనమాట. సో దాన్ని కషాయం మనం తాగినట్లయితే హెల్త్కి చాలా మంచిది. మీరు తప్పకుండా ఈ కషాయం కనుక మీరు తాగినట్లయితే ఇంట్లో ఎటువంటి అనారోగ్యం లేకుండా ఉంటారు. ఎందుకంటే మనం ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి కదా, వాటి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల తప్పకుండా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇలా కషాయం మనం చేసుకొని రోజు ఇంట్లో తాగినట్లయితే తప్పకుండా మనం మనం క్యూర్ చేసుకోవచ్చు. సో అందుకోసం పిల్లల కోసం అయితే మెయిన్గా ఇది యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.